యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారం అండి. చూడండి, ఈ మరుగు మందులు వచ్చేసి రెండు రకాలండి. ఇదేమో లిక్విడ్ అండి, బట్టలకు చెప్పులకు పూసేది లిక్విడ్. చూడండి, ఇది లిక్విడ్. ఇంకోటి వచ్చేసి పౌడర్ అండి. ఇది చూడండి, ఇది పౌడరు. ఇది ఎందులో పెట్టాలంటే మనం తిని తాగే దాంట్లో పెట్టాలండి. ఇది ఎవరికి పెట్టాలంటే మన మాట వినాలి అనుకున్న వాళ్ళకే పెట్టాలండి. ఇది భార్యాభర్తలకు కానీ, ప్రేమికులకు కానీ, లవర్సులకు కానీ, ఇంట్లో ఎలాంటి సమస్య ఉన్నా మనం ఈ మందు ధర మనం చెప్పినట్టు వినేలా చేసుకోవచ్చు. ఇది మనం తినే తాగే దాంట్లో పెట్టుకోవాలి. చికెన్లో, మటన్లో, స్వీట్లో, జ్యూస్లో, కూల్ డ్రింక్స్లో లేదా ఎలాంటి కర్రీస్లో అయినా పెట్టుకోవచ్చు. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పెట్టిన మూడు నుంచి ఐదు రోజుల్లో మీకు చెప్పినట్టు వింటారు, చెప్పు చేతిలో ఉంటారనమాట. హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీగా ఇస్తామండి. మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. ఇంకోటి వచ్చేసి లిక్విడ్. ఇది చూడండి, లిక్విడ్. ఇది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, వంటికి కానీ, శరీరానికి కానీ ఏదో ఒక భాగాన పూసినా ఏం లేదు, రాసినా ఏం లేదు. పెట్టిన మూడు నుంచి ఐదు రోజుల్లో మనకు చెప్పినట్టు వింటారు, చెప్పు చేతిలో ఉంటారనమాట. మీకు ఒకవేళ మందు పెట్టే ఛాన్స్ లేకపోతే మేము ఫోటోల ద్వారా, పేర్ల ద్వారా వశీకరణ, అఘోర పూజలు చేస్తామండి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా స్క్రీన్ మీద కనబడుతున్న గురుగారి నెంబర్ని కాల్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.